రేణుక ఎల్లమ్మ ఆలయంలో గుడిగంటలు మాయం. ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలోని రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో సోమవారం అర్ధరాత్రి చోరీ జరిగినట్లు గౌడ సంఘం అధ్యక్షుడు దేశిని మహేష్ తెలిపారు. మంగళవారం ఉదయం గీతా కార్మికులు ఎల్లమ్మ ఆలయంకు పూజ కోసం వెళ్లగా ఆలయంలో ఉన్న ముప్పై వేల విలువ చేసే రెండు ఇత్తడి గంటలు కనిపించడం లేదని అన్నారు. గౌడ సంఘ సభ్యులతో కలిసి ఇల్లందకుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామం ఎల్లమ్మ గుడిలో నిన్న రాత్రి రెండు గంటలు దొంగలు ఎత్తుకెళ్లడం జరిగింది. గతంలో కూడా ఇదివరకు ఇదివరకు కూడా రెండు సార్లు ఇలానే దొంగతనం జరిగింది. ఇలాంటి ఇంకోసారి జరగకుండా పోలీసులు వారిని దొరకబట్టి శిక్షించాలని కోరుతున్నాము.
సుమారు ఎంత విలువ చేసేటువంటి గంటలు పోయినాయి?
పన్నెండు వే పన్నెండు వేల విలువ గల గంటలు పోయినాయి.
గతంలో ఎలాంటి దొంగతనాలు జరిగినాయి ఇదే గుడిలో?
గతంలో ఇదివరకు అమ్మవారి అమ్మవారి పుస్తలు మట్టెలు, హుండీ డబ్బులు, హుండీ పలగొట్టుకొని కూడా తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్.
ఈ ఊరికి ఊరికి చివరిలో ఉంటుంది, నైట్ టైం ఎవరు ఉండరు కాబట్టి దీన్ని టార్గెట్గా చేసి దొంగలు ఈ పని చేస్తున్నారు.
ఉమ్.